Anantapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మాదిగ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాదిగ బ్రహ్మయ్య మాట్లాడుతూ, మన ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం వంద రోజుల్లో ఏబీసీడీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పినందుకు ఈ నెల డిసెంబర్ ఇరవైన చెలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లోని మాదిగలందరూ తప్పక తప్పక హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానాలు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఓట్లు దండుకొని ఏబీసీడీ వర్గీకరణ అని పేరు చెప్పి మాదిగలను మోసం చేశారని ఘాటుగా విమర్శించారు. ఈ నెల ఈ నెల ఇరవైన చేసే నిరసనతో ప్రభుత్వం దిగివచ్చి వర్గీకరణ విషయాన్ని వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టి జీవోను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాదిగల శక్తి ప్రభుత్వానికి తెలిపే విధంగా చేయాలన్నదే ఈ నిరసన కార్యక్రమం అని మాదిగల అధ్యక్షుడు బ్రహ్మయ్య మీడియా ద్వారా తెలిపారు. ప్రతి ఒక్క మాదిగ సోదరుడు సోదరి ఈ కార్యక్రమంలో పాల్గొని హక్కులు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పారు.
అంత్యోదయంలో భాగమని, దానిలో భాగంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పని ఎమ్మార్పీఎస్ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఏర్పడితే, ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడక ముందే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి అనేక సందర్భాల్లో వర్గీకరణ ఉద్యమం మొదలుకాకముందే మేము సమర్థించామని చెప్పుకోబడినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు అధిక లక్షల మంది జనాభా ఎస్సీ జనాభాలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మాదిగలు, నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం మాలలు జనాభా కనపడుతుంది. అంటే దాదాపు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదిన్నర లక్ష మాదిగలు, నలభై ఒకటిన్నర లక్ష మాలలు ఇక్కడ కనపడతా ఉన్నాయి. అంటే మాలా మాదిగల మధ్య ఉండబడింది ఒకటి లేక రెండు శాతం. కానీ ఒకటి రెండు శాతాన్నే అత్యధిక శాతంగా చూపిస్తూ ఆంధ్రప్రదేశ్లో మాలలే ఉన్నారు, మాదిగలు లేరని చెప్పి దుష్ప్రచారం చేస్తూ మా ప్రాధాన్యతను తగ్గించే విధంగా అన్ని రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా మేము అన్ని రాజకీయ పార్టీలు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మా ఢిల్లీ కార్యక్రమం అనంతరం ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ లేరని చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం, మా జాతి ఉనికిని, మా జాతి అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మేము ఒక బలమైన ఉద్యమ కార్యాచరణ కూడా మళ్ళా ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళడం కూడా రంగం సిద్ధం చేస్తా ఉన్నాం. ఆ దానిలో భాగంగానే మా ప్రాధాన్యతను గుర్తించే విధంగా, మా సంక్షేమాన్ని పెద్దపీట వేసే విధంగా, మా రాజకీయ వాటాను మాకు వచ్చే విధంగా మాకు బలమైనటువంటి ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్లో కూడా కార్యాచరణకు రంగం సిద్ధం చేసుకుంటున్న సందర్భం కూడా తెలియజేసుకుంటూ, దాని మీద కూడా ఇరవయో తారీఖు ఈ నెల ఇరవయో తారీఖున ఢిల్లీ కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత అత్యవసరంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించుకొని ఆ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఫిబ్రవరి మాసంలోనే ఫిబ్రవరి మాసంలోనే విజయవాడ కేంద్రంగా లేకపోతే అమరావతి కేంద్రంగా మాదిగల ఒక సభను నిర్వహించుకొని మాదిగల శక్తిని చాటం కోసం మా వంతు ప్రయత్నం చేయడానికి కూడా మేము రంగం సిద్ధం చేసుకుంటున్నాం. దానికోసం ఈ రోజు నుండే నా జాతి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికల్లో మాదిగలను ఏ పార్టీ గౌరవిస్తాదో, మాదిగలను ఏ పార్టీ గుర్తిస్తాదో, మాదిగలకు సమాన గౌరవాన్ని, సముచిత స్థానాన్ని ఏ పార్టీ ఇస్తాదో ఆ పార్టీని గౌరవించే పద్ధతిలో ఉందాం. లేకపోతే అవకాశాల మొత్తం కూడా మాలలకే వేసే విధంగా, పెద్ద పెట్టేసే విధంగా మాలల వైపు అన్ని రాజకీయ పార్టీలు చూస్తే అది ఏ రాజకీయ పార్టీ అయినా, అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, లేకుంటే తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా ఆ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా మాదిగలు చైతన్యవంతం కావాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నా జాతి ప్రజలకు తెలియజేసుకుంటూ, దానికోసం ఏ ఎవరు ఎక్కడున్నప్పటికీ కూడా, మనం ఎక్కడున్నప్పటికీ కూడా జాతి ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం కోసం, జాతి ఉనికిని కాపాడుకోవడం కోసం, జాతి ఐక్యతను చాటుకోవడం కోసం అందరూ సిద్ధపడాల్సిందిగా కోరుకుంటూ, రేపు ఇరవయో తారీఖున జరిగేటువంటి చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూనే భవిష్యత్తులో ఫిబ్రవరి మాసంలో జరగబోయేటువంటి మాదిగల సభను, మాదిగల ఆత్మగౌరవ సభ అందామా లేదా మాదిగల ఉనికిని అస్తిత్వాన్ని చాటే సభని, అది ఏ పేరు మీద నిర్వహించినా ఆ సభ నిర్వహించుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద పుట్టిన ప్రతి మాదిగ బిడ్డ సిద్ధం కావాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. అన్న, నా పేరు బ్రహ్మయ్య మాదిగ, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుల్ని. ఈరోజు కళ్యాణదుర్గంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ నెల ఇరవయో తారీఖున ఢిల్లీలో జరగనున్న జంతర్ మంతర్ దగ్గర జరగనున్న ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో మాదిగలు నిర్వహించబోతున్నటువంటి, ఆంధ్రప్రదేశ్ మాదిగలు నిర్వహించబోతున్నటువంటి ఆత్మగౌరవాన్ని, ఉనికిని చాటుకునేటువంటి సభను జయప్రదం చేయడం కోసం కార్యాచరణ సిద్ధం చేసుకోవడం కోసం ఈరోజు కళ్యాణదుర్గంలో ఈ విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.